నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తూర్పు రాయలసీమ పట్టభద్రుల శాసన మండలి సభ్యులు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ కుప్పం పట్టణంలోని మండల అభివృద్ధి కార్యాలయం నందు వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియాను ప్రారంభించారు. బుధవారం నాడు మండల అభివృద్ధి కార్యాలయం నందు ఎంపీపీ అశ్విని ఆధ్వర్యంలో ఎంపీడీఓ సాయి లహరి మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీతో పాటు ఏపీఎస్ఆర్టీసీ ఉపాధ్యక్షులు పిఎస్ మునిరత్నం, టీటీడీ పాలక మండలి సభ్యులు శాంతారాం ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
రండి, ప్లీజ్ ప్లీజ్. మేము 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 గౌ- మేము గౌరవిస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా?
ఉన్నాడు sir. Sir one minute. Okay sir.
వచ్చింది సార్.
ఈ సందర్భంగా ఓకే
వెళ్దాం సార్. రాజ రాజన్ నుంచి వెయిట్ చేస్తాను.
ఓకే ఓకే okay అమ్మా.
Thank you so much sir, అందరూ వచ్చిన దానికి.
రైట్ all the best.
Yes sir, విజన్కి సపోర్ట్ చేసిన
ఇంకొకసారి కూడా చాలా చాలా సంతోషం. ఈరోజు కుప్పం నియోజకవర్గం ఒక విజన్తో ముందుకెళ్తా ఉంది. గౌరవ మన సీఎం గారి సొంత నియోజకవర్గం, ఎనిమిది సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ కుప్పం నియోజకవర్గాన్ని సభ్య సమావేశం ఈరోజు వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియా ఈరోజు ఇనాగరేట్ చేస్తూ ఇక్కడ నుంచి ఈరోజు మన మండల పరిషత్తు సమావేశం గౌరవనీయురాలు మా ఎంపీపీ అశ్విని గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఈరోజు ఇక్కడ టీటీడీ చైర్మన్ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి మిత్రులు శాంతారాం గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ సురేష్ గారు, ఇంకా మిత్ర బృందం అందరూ.
ఎమ్మెల్సీ కన్స్యూమ్ సిగారు అని చూపిస్తుంది.
ట్యాబ్లో దాంట్లో చూసుకుంటాం స్క్రీన్లో.
ఆల్రెడీ పార్లమెంట్ లో ఇలా ప్రోగ్రామ్ తీసుకొచ్చారు సార్. లాస్ట్ టైం బడ్జెట్ అలానే ఆల్రెడీ it's paperless.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. Parliament
మాట్లాడేది
అవును sir.
National ఈ విధాన
మీరు మాట్లాడేది కూడా టైప్ అయిపోద్దా?
Yes yes sir, అవుతుంది sir.
టైప్ కాదు, మాట్లాడేది Record అవుతుంది.
No sir, that can also be done. మనకి ప్లాడ్ అని ఒకటి ఉంది, ప్లాట్.
ఆహా, కాదు కాదు, నేను చెప్పేది దాని గురించి చెప్తున్నా.
ఓకే ఓకే, yes sir, ఉంది సార్.
ఒరిజినల్గా రికార్డ్ మాట్లాడేది కూడా టైప్ అయిపోయేది ఉంది, యాప్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అక్కడ కాన్సెప్ట్ చెప్తున్నా, మాట్లాడేది ఓన్లీ శాసనసభ రికార్డ్స్కి రికార్డ్ అవుతుంది.
రెండు నిమిషాలు మాట్లాడవచ్చు. ఈరోజు క్లాస్ చేశాం. ఈరోజు కుప్పం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఈరోజు వర్చువల్ ఇంటరాక్టివ్ ఏరియా ఈరోజు ఇనాగ్రేట్ చేస్తూ ఇక్కడ నుంచి ఈరోజు మన మండల పరిషత్తు ఆ, సమావేశం గౌరవనీయురాలు మా ఎంపీపీ అశ్విని గారు, అదేవిధంగా గౌరవనీయులు డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఈరోజు ఇక్కడ టీటీడీ చైర్మన్ బోర్డు మెంబర్గా ఉన్నటువంటి మిత్రులు శాంతారాం గారు, ఎంపీడీఓ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్ గారు, డాక్టర్ ఆ, సురేష్ గారు, ఇంకా మిత్ర బృందం అందరూ ఉన్నారు. మీడియా మిత్రులు, అధికార బృందం అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ చాలా చాలా సంతోషం. ఈరోజు కుప్పం నియోజకవర్గం
కార్యక్రమం ఇది ఈ ఫెసిలిటీ ఉపయోగపడుతుంది కాబట్టి నేను ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అలాగే ఎంపీడీఓ గారికి కూడా దీనికి ఏర్పాటు చేయడంలో చాలా కృషి చేసి, చాలా రీసెర్చ్ చేసి, చాలా వర్క్ చేసి ఆ, ఏర్పాటు చేశారు. మనస్ఫూర్తిగా మిమ్మల్ని కూడా అభినందిస్తూ, దానికి సహకరించిన ఎంపీపీ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా మరింత ఆ, టెక్నాలజీ ద్వారా కూడా ప్రజలకి సేవలు అందించేదానికి ముందుకు వెళ్ళాలని మండల పరిషత్ అందరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir.
Hello.
Two young.